తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. బాల కార్మిక వ్యతిరేక మాసం సందర్భంగా Mangalagiri Good Shepherd Convent Thullur మండల ప్రతినిధి ఆధ్వర్యంలో తుళ్లూరు మండల పరిషత్ కార్యాలయం వద్ద బాల కార్మికుల వ్యతిరేక మాసం వాల్ పోస్టర్లను మండల అధికారులు S I Yedukondalu, A S I Srinivasarao, M E O Rajasekhar, A P M Chinnaveeraiah తదితరులు ఆవిష్కరించారు. అనంతరం గుడ్ షెపర్డ్ కాన్వెంట్ ప్రతినిధి Raju, S I Yedukondalu, A P M Chinnaveeraiah city న్యూస్తో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ కార్యాలయం సిబ్బంది, మండల పరిషత్ కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
షెపర్డ్ కాన్వెంట్ ఆధ్వర్యంలో మరి ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ గోడ పత్రికను ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా మా లక్ష్యం ఏంటంటే మన తుళ్ళూరు మండలంలో ఎక్కడా బాల కార్మికులు అనేవాళ్ళు కనపడకూడదు, బడియుడి పిల్లలందరూ ఖచ్చితంగా బడిలోనే ఉండాలి, ఎవరూ స్కూల్ డ్రాప్అవుట్గా ఉండకూడదు అనే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి మరి పెద్దలు అందరూ సహకరించి మరి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. Thank.
వచ్చిన పిటిషన్ న్యాయం చేస్తే చాలు సార్, మాట్లాడే టైమే లేకుండా ఉంది.
బాల కార్మిక వ్యవస్థ అనేది ఈ సమాజంలో ఉన్నటువంటి ఒక మాయని మచ్చ. ఒక పక్క మనం పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు చక్కగా ఆనందంగా ఆడతా పాడతా చదువుకోవాలని చెప్పి మాట్లాడుకుంటా ఉన్నాం. రాజ్యాంగం అమలైనప్పటి నుంచి రాజ్యాంగంలో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఆర్టికల్స్లో పొందుపరుచుకున్నాం. ఆచరణలో ఈరోజు కూడా బాల కార్మిక వ్యవస్థ దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మనకి సాధారణంగా మనం కనిపించేది హోటల్లో పనిచేసేవాళ్ళు అక్కడ ఇక్కడ చూస్తూ ఉంటాం, కానీ కానీ ప్రమాదకరమైనటువంటి గనుల్లో పనిచేసే బాల కార్మిక వ్యవస్థ ఉన్నారు. సో ప్రమాదకరమైనటువంటి ఎలక్ట్రిక్ వస్తువులు తయారు చేసే దగ్గర బాల కార్మికులు ఉన్నారు. సో ఈ బాల కార్మిక వ్యవస్థని మనం సమాజంలో ఉన్నటువంటి అందరం కలిసి చేయి చేయి కలుపుకొని రూపుమాపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది సమాజంలో ప్రతి ఒక్కడు సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటారు, సామాజిక బాధ్యత. ఈ సామాజిక బాధ్యతని నా వంతుగా కృషి నేను చేయాలి. సమాజంలో ఉన్నటువంటి ఈ దురాచారాన్ని, ఈ రుగ్మతని, ఈ మాయని మచ్చని మనం లేకుండా చేయాలి. సో బాల్యం ఆడుతూ పాడుతూ చక్కగా ఆడుకోవాల్సినటువంటి బాల్యం సో పనిలో గనిలో కార్ఖానాలో నలిగిపోతూ ఉంటే ఇది మనం అందరం సహించలేంది. కాబట్టి మనం అందరం కలిసి ఈ గుడ్ షెపర్డ్ కాన్వెంట్ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కృషిని ఒకసారి అభినందిస్తూ సో అందరం తమ వంతు సహాయంగా అందించాలని చెప్పి తెలియజేస్తూ, నా వంతు సహకారంగా నేను కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి నా బాధ్యతను నేను నెరవేర్తిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
నమస్కారం, నేను తుళ్ళూరు ఎస్ఐని. ఈరోజు బాల కార్మికుల వ్యతిరేక దినోత్సవ సందర్భంగా గుడ్ షెపర్డ్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం వాల్ పోస్టర్ ఓపెన్ చేయడం జరిగింది.
ఇది బాల కార్మికులు అనేది పద్దెనిమిది సంవత్సరాలలోపు పిల్లలు, ముఖ్యంగా అయితే పద్నాలుగు సంవత్సరాలలోపు పిల్లల్ని ఎటువంటి ప్రమాదకరమైన పరిశ్రమల్లో కానీ ఎక్కడ కూడా పనుల్లో తీసుకోవటం తప్పు. అలాంటి ఏదైనా మన మండలంలో జరుగుతున్నట్లయితే పోలీసుగా మాకు తెలియజేస్తే దానిపైన చర్య తీసుకుంటాము. ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలని నా ఉద్దేశం. మీరు కూడా ఎవరికైనా తెలియజేసి వాళ్ళని బాల కార్మికులకు వ్యతిరేకంగా ప్రోత్సహించండి. ఇది నా విన్నపం.
ఇప్పుడు ప్రకటనలు.